ఓకే, దావీదు గొల్యాతును గొల్యాతును ఎలా పడగొట్టాడు? ఐదవ అంశము చూడండి, పదిహేడవ అధ్యాయము నలభై ఐదు నుండి నలభై ఏడు వరకు.
నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చుచున్నావు. అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీయుల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరట నేను నీ మీదకి వచ్చుచున్నాను. ఈ దినమున యెహోవా నిన్ను నా చేతికి అప్పగించును. నేను నిన్ను చంపి నీ తల తెగవేతును. ఇశ్రాయేలీయులలో దేవుడున్నాడని లోక నివాసులందరూ తెలుసుకొనున్నట్లు నేను ఈ దినమున ఫిలిష్తీయుల యొక్క కళేబరములను ఆకాశ పక్షులకును భూమృగములకును ఇత్తును. అప్పుడు యెహోవా కత్తి చేతను ఈటె చేతను రక్షించువాడు కాడని ఈ దండువారందరూ తెలుసుకొందురు. యుద్ధము యెహోవాదే, ఆయన మిమ్మను మా చేతికి అప్పగించునని దావీదు గొల్యాతుతో చెప్పెను.
చెప్పాను. ఎవరు చెప్పింది? దావీదు చెప్పాడు. ఎవరితో చెప్పాడు? ఎవరితో మాట్లాడుతున్నాడు దావీదు ఇప్పుడు? గొల్యాతుతో మాట్లాడుతున్నాడు. దావీదు గొల్యాతుతో మాట్లాడుతున్నాడు. బాగా గమనించండి, ఇజ్రాయేలీయులు అందరూ సౌలు రాజు నుండి కడపటి సైనికుడు వరకు వీళ్ళందరూ గొల్యాతును గురించి మాట్లాడుతున్నారు. మనోడు మాత్రము గొల్యాతుతోనే మాట్లాడుతున్నాడు. అర్థమవుతా ఉందా? వీళ్ళందరూ గొల్యాతు యొక్క బలాన్ని గురించి, గొల్యాతు యొక్క ఆయుధాల గురించి, అతని దగ్గర ఉన్న శక్తి సామర్థ్యం గురించి, ఆయన హైట్ గురించి, వెయిట్ గురించి, అతని కండబలం గురించి, యుద్ధ యుద్ధ తంత్రాల గురించి, యుద్ధ అభ్యాసం గురించి, అతని ఈటె గురించి, అతని దగ్గర ఉన్న యుద్ధ కవచాల గురించి, ఖడ్గం గురించి మాట్లాడుతున్నారు. వీళ్ళందరూ గొల్యాతుని గురించి మాట్లాడుతున్నారు కాబట్టి భయం వేసి వెనక్కి వెళ్ళిపోతున్నారు. కానీ దావీదు డైరెక్ట్గా వచ్చి గొల్యాతుతోనే మాట్లాడుతున్నాడు. నీ సమస్యను ఎదుర్కోవాలంటే గుర్తుపెట్టుకో, నీ సమస్యను గురించి మాట్లాడొద్దు, నీ సమస్యతోనే మాట్లాడు. మనం ఏం చేస్తామంటే ఏదైనా ఒక కష్టం వచ్చేస్తే, సమస్య వచ్చేస్తే ఆ సమస్యను గురించే మాట్లాడి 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 దాని గురించి ఆలోచించి ఆలోచించి చిన్న సమస్యను కూడా ఏం చేస్తాము, మహాపర్వతంలా మార్చి ఎత్తిన తల మీద పెట్టుకునేస్తాం.
నీ సమస్యను గురించి మాట్లాడొద్దు బ్రదర్, సిస్టర్. నీకు వచ్చిన సమస్య ఎలాంటిది, దాని యొక్క శక్తి ఏంటి, దాని యొక్క దాని యొక్క పరిమాణం ఏంటి, ఆ దాని యొక్క కొలతలు ఏంటి అని నీ సమస్యను గురించి మాట్లాడొద్దు. సమస్యతోనే మాట్లాడు. యేసయ్య అన్నాడు మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఇరవై ఒకటిలో, ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే, చెప్పండి, ఇక్కడ నుండి, హల్లెలూయా, ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును. దేన్ని చూచి? మీ కొండను చూచి. సిస్టర్, బ్రదర్, అర్థమవుతుందా? మీ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడ పో అని చెప్పండి. దేనితో? దేనితో? కొండతో. విశ్వాసంతో కాదు. ఆ కొండను చూసి మాట్లాడండి. కొండని అన్నారా? సరే, ఓకే, మంచిది. ఆ కొండను చూసి మాట్లాడండి. కొండ కొండ, అవును అవును బ్రదర్. ఆ కొండ కొండ నాకు అడ్డుగా ఉన్నావు, మర్యాదగా చెప్తున్నాను, యేసు నామములో చెప్తున్నాను, నా దారి నుండి తొలగిపో అని కొండతో మాట్లాడండి. మనం ఏం చేస్తాము? కొండను చూసి అట్నే నివ్వెరపోతాము. ఎంత పెద్ద కొండరి, దీన్ని కదల్చగలవాడు ఎవడురే, ఎట్లా వచ్చింది ఈ కొండ, హైటు చూడరా, కొండ హైటు చూడు, దాంట్లో ఎన్ని పులులు ఉంటాదో, ఎన్ని పాములు ఉంటాదో అని కొండ గురించి మాట్లాడి మాట్లాడి ఏం చేస్తాము? మనము భయంతో బెత్తరతో మునిగిపోతాం. కొండ గురించి కాదు యేసు ప్రభు చెప్పింది. అల్ప విశ్వాసులారా, కొండ గురించి మాట్లాడకండి అయ్యా, కొండతో మాట్లాడండి అయ్యా. కొండయ్యా, కొండయ్యతో మాట్లాడండి. బ్రదరు ఇక్కడ గమనించండి, కొండయ్యతో మాట్లాడండి. డైరెక్ట్గా కొండ, ఆ కొండయ్య మారడు, కఠినమైన వాడు, హృదయం భయంకరమైన హృదయము, వీళ్ళంతా మారరు అని కొండను కొండయ్య గురించి మాట్లాడకు, కొండయ్యతో యేసయ్య గురించి మాట్లాడయ్యా. ఎటువంటి కొండనైనా ఎటువంటి కొండనైనా కరిగించగల శక్తిమంతుడయ్యా నీ దేవుడు. ఆమేన్. సో దేవుని గురించి మాట్లాడు, కొండతో దేవుని గురించి మాట్లాడు, వాక్యాన్ని ప్రయోగించు.
మనం అలా కాకుండా మన సమస్యను చూస్తే, గొల్యాతును చూస్తే బోర్ల పడతావు నువ్వు. గొల్యాతును చూస్తే నువ్వు ఖాళీ అయిపోతావు. గొల్యాతు గురించి మాట్లాడొద్దు, గొల్యాతుతోనే మాట్లాడు. ఏం మాట్లాడినాడు మళ్ళీ చూద్దాం. గొల్యాతుతోనే మాట్లా మన సమస్యలతో మాట్లాడడం మనం నేర్చుకోవాలి బ్రదర్. ఏదైనా వ్యాధి వస్తే ఆ వ్యాధి గురించే మాట్లాడతాం మనం కదా. బాగా గుర్తుపెట్టుకోండి, వ్యాధికి బలము ఆ వ్యాధిని గురించిన ఆలోచనలే. దీన్ని ఎత్తుకొని పోయేసి మొదట మీ ఇంట్లో తలుపు మీద రాసి పెట్టండి, వ్యాధికి బలం ఏంటి? ఆ వ్యాధిని గురించిన ఆలోచనలని అనుభవపూర్వకంగా చెప్తున్నాను. వ్యాధికి బలము ఆ వ్యాధిని గురించిన ఆలోచనలే. వ్యాధులతో మాట్లాడండి. మీకు ఏదైనా అవయవం పోయి ఉండదా? ఏదైనా ఒక ఒక పార్ట్ ఏదైనా డ్యామేజ్ అయి ఉండదా? దానితో మాట్లాడండి. ఎట్టయ్యా మాట్లాడమంటారు? కిడ్నీ పోయిందా? కిడ్నీతో మాట్లాడండి. కిడ్నీ కిడ్నీ నువ్వు చట్నీ అయిపోతావు జాగ్రత్త, దాంతో మాట్లాడండి. కిడ్నీ కిడ్నీ నీకు ఏం కాదు, కిడ్నీని బాధిస్తున్న రోగమా నిన్ను యేసయ్య నామములో గద్దిస్తున్నాను. Praise the lord. నేను యేసయ్య నామములో గద్దిస్తున్నాను. కిడ్నీ నువ్వు బాగా నువ్వు బాగవదువు గాక, నువ్వేం భయపడకు కిడ్నీ, నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు బాగా పని చేస్తావు, మన ప్రభు ఉన్నాడు, ఆయన సరి చేస్తాడు, హ్యాపీగా ఉండు అని ఏం చేయాలి? కిడ్నీతో మాట్లాడాలి, హార్ట్తో మాట్లాడాలి, తలనొప్పితో మాట్లాడాలి. మన తలనొప్పి గురించి ఒకరితో ఒకరు మాట్లాడుకుంటాం. భయంకరమైన తలనొప్పి సిస్టర్, ఉదయం వచ్చింది నైట్ దాకా నన్ను పీడించింది, అట్నే మాత్ర వేసినా తగ్గలేదు, ఇది ఏం తలనొప్పి రా స్వామి అని చెప్పి తలనొప్పి గురించి మాట్లాడి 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 తలనొప్పిని బలపరుస్తూ ఉంటాం. ఆ తలనొప్పి ఏం చేస్తుంది? ఆహా, నన్ను గురించి ఎంత పొగుడుతున్నారు కాబట్టి వీరితో పర్మనెంట్గా ఉండిపోవాలి అని ఏం చేస్తుంది? ఈ తలనొప్పులు, నడుము నొప్పులు, కీళ్ళ నొప్పులు, కాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా ఏమవుతుంది? స్టాండర్డ్గా మనతో స్థిర నివాసం స్థిర నివాసం ఏర్పరచుకొని ఉండిపోతుంది. దానితో మాట్లాడండి. తలనొప్పి వస్తే తల తలతో మాట్లాడండి. నా తలను నా నాకు రెండు వేల ఇరవైలో బలహీనతలు వచ్చినప్పుడు ప్రతి బలహీనతలతో ప్రతి అవయవంతో నేను మాట్లాడాను.
తల తిరిగితే వెంటనే వాక్యాన్ని ప్రయోగిస్తాను, నా తలను కాయువాడా నీకు స్తోత్రం అని. హార్ట్తో మాట్లాడాను, ఊపిరితిత్తులతో మాట్లాడాను, లంగ్స్తో మాట్లాడాను. ప్యాంక్రియాస్ షుగర్కు కారణమైన ప్యాంక్రియాస్ అనే జీర్ణక్రియ వ్యవస్థకు సంబంధించిన ఏదో ఒక పార్ట్ అది లోపల ఉంటుంది, దానితో మాట్లాడాను. యేసు నామములో ప్యాంక్రియాస్ నీవు ఆహారాన్ని, చక్కెరను నన్నేమంటారు, చక్కెరను శక్తిగా మార్చే ఆ జీర్ణ రసాన్ని స్రవించుదువుగాక అని ప్యాంక్రియాస్తో మాట్లాడాను. బీపీతో మాట్లాడాను, రక్తనాళాలతో మాట్లాడాను. మాట్లాడి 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 గొల్యాతుని ఏం చేశాను? నరికి పారేశాను. బ్రదర్, మీ సమ మీ వ్యాధి గురించి కాదు, మీ వ్యాధితో మాట్లాడండి. కొండ గురించి కాదు, కొండతో మాట్లాడండి. దెయ్యాన్ని గురించి కాదు, దెయ్యంతో మాట్లాడండి. Praise the Lord. ఆ రోజు ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేశారు? మోషే పన్నెండు మందిని కదా, పన్నెండు మందిని పంపించాడు. కనానును సంచరించి చూడేసేసి రమ్మనేసి పంపించాడు. వీళ్ళు పన్నెండు మంది పోయారు, చూశారు. చూసి వచ్చి వీళ్ళు ఏం చేశారంటే, అందులో పది మంది ఏం చెప్పారంటే, అయ్యా జనాన్ని, ఆ ఇజ్రాయెల్ జనాన్ని చూసి మేము చూసాము, ఆ దేశం బాగానే ఉంది, దేవుడు చెప్పినట్టు అది పాలు తేనెలు ప్రవహించే దేశమే, మంచి పంటలు అనేసి అన్ని చెప్పి దానికి సంబంధించిన ఆనవాళ్ళన్నింటినీ చూపించి చివరికి వారు ఏమన్నారంటే, అంతా ఓకే, అన్నీ ఉంది, అత్తగారింట్లో అన్నీ ఉంది, అల్లుడి నోట్లో శని ఉంది అని అంటారు. ఆ విధంగా అన్నీ ఉంది అక్కడ, కానీ మనం అక్కడికి వెళ్ళలేము. ఎందుకు వెళ్ళలేము? అక్కడ ఉన్న జనం ఉన్నత దేహులు, అంటే ఒక్కొక్కడు పదకొండు అడుగులు పన్నెండు అడుగులు ఉన్నారు. వాళ్ళ ముందు మనం నిలబడితే మిడతల్లా కనిపిస్తున్నాం మనం. మేము వాళ్ళ ముందు నిలబడితే మిడతల్లాగా ఉన్నాం. కాబట్టి వారిని మనం గెలవలేము. మనం కానీ వెళితే మిడతను పట్టినట్టు మనల్ని పట్టి తినేస్తారు వాళ్ళు అనే గలికి జనమంతా బోరున ఏడుస్తూ ఉంది, ఎలుగెత్తి ఏడుస్తూ ఉంది. రే మోసే, ఐగుప్తులో సమాధులు లేదనేసి మమ్మల్ని తీసుకొని వచ్చి ఇక్కడ తీసుకొని వెళ్ళి కనాన్లో చంపడానికి చూస్తున్నావా అని చెప్పి ఆ పది మంది మాట విని జనమంతా ఏడుస్తున్నారు, సనుక్కుంటున్నారు, గొణుక్కుంటున్నారు. ఎట్ట ఉంటుందండి?
ఇన్ని సంవత్సరాలు ఇన్ని అద్భుతాలు చేసి ఇన్ని గొప్ప కార్యాలు చేసి వాళ్ళు నడిపించుకుని వస్తే దేవుడు ఆయన మాటను నమ్మక ఆ రాక్షసులను చూసి భయపడిపోయి వీళ్ళు ఏడుస్తున్నారండి. దేవునికి కోపం వచ్చింది. ఆమేన్. సమస్యను చూసి నువ్వు ఏడిస్తే దేవునికి ఇరిటేషన్ కలిగిస్తారు. దేవుణ్ణి వారు ఇరిటేషన్ కలిగించారు. ఏంద్ర దీనికి పోయి ఏడుస్తున్నాడు, నా మీద నమ్మకం లేదు మీకు, నేను చెప్పాను కదా, చేస్తాను కదా, నా మీద అంత మాత్రం నమ్మకం లేదా మీకు, అయ్యయ్య ఎందుకంటే ఏడుస్తున్నావు? తీసిస్తామని చెప్తాం మన పిల్లలకి. అంత లోపల వాళ్ళు ఏం చేస్తారు, ఏడ్చి నాన్న గాబరు చేస్తారు. మనకి మన కోపం వచ్చేస్తుంది. ఏం చేస్తాము, కోపాన్నంతా అక్కడ వండేస్తాము. చెప్పినాను కదా, తీస్తాను చెప్పినాను కదా, ఎందుకు ఇలా తొందర పెడతావు అనేసి నాలుగైదు వేసిన తర్వాత వాళ్ళు పోయి గమ్మున కూర్చొని దొరికింది రబ్బా, కావ కావలసింది దొరికింది అనేసి పోయి గమ్మున కూర్చుంటారు. ఆ విధంగా దేవునికి ఇరిటేషన్ కలిగిస్తాం మనము. మన సమస్యల్లో మనం ఎక్కువగా సనుక్కుంటే, ఏడిస్తే, బాధపడితే మనం దేవునికి ఇరిటేషన్ కలిగిస్తున్నాం. సో ఈ పది మంది ఆ కనానీయులను చూసి భయపడి వారికి చెడ్డ సమాచారం ఇచ్చారు. కానీ ఇద్దరు మాత్రము, ఎవరు? యెహోషువ, కాలేబు మాత్రము దేవుని చూశారు. మీరెందుకు ఏడుస్తున్నారు, ఇలా ఎందుకు సనుక్కుంటున్నారు? మన దేవుడు గొప్పవాడు, ఆ ఉన్నత దేహం కలిగిన మనుషులను మన చేతని ఆయన గెలిపిస్తాడు, ఓడిస్తాడు, వాళ్ళని మన చేతనే చంపిస్తాడు. వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన దేవుడు, ఆయన మాట తప్పడు. మనం గెలుస్తాము, మనం వాళ్ళని చంపుతాము, ఆ దేశం మన సొంతం అవుతుంది అనేసి ఇద్దరు మాత్రమే దేవుని చూచి సమస్యను గురించి తక్కువగా మాట్లాడారు. ఏమైంది లాస్ట్కి? చివరికి ఏమైంది? ఈ ఇద్దరే కనానుకు వెళ్ళారు. ఏడ్చిన వారు, చెడ్డ సమాచారం ఇచ్చిన వారు, కనాను చూసి, కనాను దేహస్తులను చూసి భయపడిన వారు అందరూ కూడా అరణ్యంలోనే చనిపోయారు. ప్రియులారా, మీ సమస్య యొక్క బలాన్ని చూడకండి, మీ దేవుని యొక్క బలాన్ని చూడండి. మీ సమస్యల గుండా దేవుణ్ణి చూడకండి, దేవుని గుండా సమస్యను చూడండి. సమస్య మీకు చిన్నదిగా కనిపిస్తుంది. ఒకవేళ మీ సమస్యను చూసి మీరు భయపడుతున్నారా? ఓకే, నీ సమస్యను గురించి వెళ్ళి దేవునితో మాట్లాడు. ఆ తర్వాత దేవుని గురించి సమస్యతో మాట్లాడు.
మన గొల్యాతు ఏం చేశాడు? సారీ, మన దావీదు ఏం చేశాడు? గొల్యాతుతో తన బల ప్రభావాల గురించి మాట్లాడలేదు, దేవుని గురించి మాట్లాడుతున్నాడు. నా దేవుడు ఈరోజు మిమ్మల్ని మా చేతికి అప్పగిస్తాడు, నిన్న చంపుతాన్రా, యుద్ధము యెహోవాదే అంటున్నాడు. ఆమేన్. నా దేవుడు కత్తి చేత, ఈటె చేత, బల్లెము చేత రక్షించేవాడు కాదురా, ఆయన పేరు చాలు, ఆయన మాట చాలు అంటున్నాడు. హల్లెలూయా. ఈ లోకం తెలుసుకునే విధంగా నా దేవుడు ఇప్పుడు కార్యం చేస్తాడు అని చెప్పి దేవుడు దేవుడు యెహోవా యెహోవా అని మాట్లాడుతున్నాడు. నేను సింహాన్ని గెలిచిన వాడురా, నేను ఎలుగుబంటిని గెలిచిన వాడురా, నిన్ను కూడా కొడతానురా అని చెప్పి వచ్చి తన బల ప్రభావాల గురించి మాట్లాడలేదు దావీదు. దేవుని యొక్క బలాన్ని గురించి గొల్యాతుతో మాట్లాడుతున్నాడు. ఏ గొల్యాతు యొక్క బలాన్ని చూసి ఇశ్రాయేలు సైనికులు భయపడుతున్నారో ఆ గొల్యాతు ముందు వెళ్ళి దేవుని బలాన్ని గురించి మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. అంటే ఏం చేస్తున్నాడు? గొల్యాతు ముందు పోయి నిలబడి దేవుని స్తుతిస్తా ఉన్నాడు, పాట పాడుతున్నాడు. బ్రదర్, మీకు సమస్యలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవునిని స్తుతించడం నేర్చుకోండి. దేవుని గొప్పతనాల గురించి మాట్లాడండి. అనేక రకాలైన రోగాలతో నేను బాధింపబడినప్పుడు రెండు వేల ఇరవైలో నేను నా భార్య ఇద్దరం మిద్ది మీదకి వెళ్ళి ప్రతి సాయంత్రము దేవుని స్తుతించేవాళ్ళం. మార్చి మార్చి ఒకరి తర్వాత ఒకరు ఏం చేస్తాము, దేవుని స్తుతించేవాళ్ళు. ఆయన గొప్పతనాలు చెప్పి, ఆది నుండి బైబిల్లో ఆయన ఉన్న గొప్పతనాలన్నీ చెప్పి, ఆయన చేసిన అద్భుతాలు చెప్పి చెప్పి దేవుని స్తుతిస్తాను. మీ మీకు సమస్యలు వచ్చినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు మీరు ఏం చేయాలి? సమస్యను గురించి మాట్లాడకూడదు. సమస్య ముందు నిలబడి దేవుని గురించి మాట్లాడాలి. ఆయన గొప్పతనాలు, ఆయన ప్రభావాలు, ఆయన అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ఆయన గురించి స్తుతించాలి, ఆయన్ని మహిమపరచాలి. సమస్య ముందు నిలబడి. అపోస్తుల కార్యములో పదహారవ అధ్యాయంలో మన పౌలును శీలను ఏం చేశారు? కొట్టి చెరసాల్లో బంధించారు. చూడండి, పదహారవ అపోస్తుల కార్యంలో పదహారవ అధ్యాయము ఇరవై రెండు నుండి ఇరవై ఐదు వరకు. జన సమూహము వారి మీదకి దొమ్మిగా వచ్చాను. చూసారా, వాళ్ళ వస్త్రాలు తీసేసి బెత్తములతో కొట్ట ఆజ్ఞాపించిరి. అయ్యో, వారిని చాలా దెబ్బలు కొట్టి వాళ్ళ సిస్టర్ వాళ్ళ వాళ్ళ యొక్క వస్త్రాలు తీసేసి బెత్తముతో వారిని చాలా దెబ్బలు కొట్టి చెరసాల్లో వేసి బంధించేశారు. ఇరవై నాలుగో వాక్యము. అయ్యో, వారి కాళ్ళను కూడా ఏం చేశారు? బొండ వేసి బిగించాను. బొండ అంటే ఏమిటి? ఆ పెద్ద పలక, ముద్దుకర్ర, దాని మధ్యలో రెండు రంధ్రాలు ఉంటుంది. హోల్స్ వేసి దాంట్లో కాళ్ళు పెట్టేసి ఏం చేస్తారంటే కట్టేస్తారు సిస్టర్. అయ్యో పాపం, కాళ్ళు కదల్చలేము, ఎట్టట్ట కదల్చలేము, లేవలేము అసలు. ఒళ్ళంతా దెబ్బలు, రక్తం కారుతా ఉంది. కాళ్ళకు బొండ వేసి బిగించేసి లోపల వేసేసారు. ఎట్టు ఉంటుందండి? గాయాలు చూసుకుంటూ, బొబ్బలు చూసుకుంటూ, అయ్యో అమ్మా ఎందుకు వచ్చినాము అని బాధపడవలసిన వాళ్ళు లోపల ఏం చేస్తున్నారు? హల్లెలూయా స్తుతి మహిమ అనేసి కీర్తనలు పాడుచుండిరి. అదండి విశ్వాసం అంటే. సమస్యలు వచ్చినప్పుడు పాటలు పాడాలి, దేవుని గురించి పాడాలి. మనం సమస్య గురించి పాట రాసి, సూపర్ పాట రాసి, నా సమస్య ఎంతది, నా ప్రాబ్లం ఎంతది పాట రాసి అద్భుతంగా పాడుతూ ఉంటాం. సాతాను పాట. పౌలు సీలలు ఏం చేశారు? వారి కష్టాలు వచ్చినప్పుడు, సమస్యలు వచ్చినప్పుడు కీర్తనలు పాడి దేవుని స్తుతించారు. ఏం జరిగింది? చెరసాల బ్రద్దలాయను. చెరసాలే ఊగుతా ఉంది అట్నే. అంటే ఏంటి? చెరసాల డ్యాన్స్ చేస్తున్నది. వీళ్ళు పాడుతూ ఉంటే అది డ్యాన్స్, చెరసాల డ్యాన్స్ చేస్తూ ఉంది. వీళ్ళు పాడుతూ ఉంటే వీళ్ళు కాళ్ళు కట్టేసినారు కదా, వీళ్ళు ఆడలేరు లోపల. కాబట్టి పౌలా శీలా సూపర్ పాట మీరు పాడండి, నేను డ్యాన్స్ చేస్తానని చెప్పి ఆ ఖైదీలు వింటా ఉన్నారు. చెరసాల డ్యాన్స్ చేస్తూ ఉంది. వాళ్ళ సమస్య వాళ్ళ సమస్య ఏం చేస్తా ఉంది? డ్యాన్స్ చేస్తూ ఉంది. ఇప్పుడు ప్రియులారా, మీ సమస్య ముందు నిలబడి దేవుని స్తుతించండి దావీదు వలె. దావీదు గొల్యాతు ముందు నిలబడి ఏం చేశాడు? దేవుని యొక్క గొప్పతనాలు చెప్పాడు, ఆయన ప్రభావాన్ని చెప్పాడు, బలాన్ని గురించి మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు కూడా సిలువకు వెళ్లే ముందు పాట పాడేసి వెళ్ళాడు గెత్సెమనే తోటలో. తెలుసా మీకు? కీర్తన పాడేసి వెళ్ళాడు. ఎంతో పెద్ద సమస్య యేసే ముందు ఉంది, దాన్ని ఎదుర్కొనే దానికి ముందు ఆయన ఏం చేశాడు? గెత్సెమనే తోటలో బాగా పాడి ప్రార్థన తర్వాత ఆయన దేవుని బాగా పాడి స్తుతించేసి వెళ్ళాడు. ధీటుగా ఎదుర్కొన్నాడు. జయశాలి అయి పునరుద్ధానుడే ఈరోజు ప్రపంచమంతా కొనియాడబడుతున్నాడు. హల్లెలూయా. మన షద్రకు, మేషాకు, అబేద్నెగోలను ఏం చేశారు? ఏడింతలు వేడి చేయబడిన అగ్నిగుండం ముందు నిలబెట్టి మక్కరా అన్నారు. ఎవరు? ఎవరు ఆయన? ఆయన పేరు ఏం పేరు? నెబుకద్నెజరు. నా విగ్రహం ముందు మొక్కుతారా లేదా? వాళ్ళు మాట్లాడారు. ఎవరితో? సమస్యతో మాట్లాడారు. ఎవరి గురించి మాట్లాడారు? దేవుని గురించి మాట్లాడారు. మా దేవుడు ఈ అగ్నిగుండము నుండి మమ్మల్ని రక్షించడానికి సమర్థుడు అని దేవుని గురించి మాట్లాడారు. అంతే, సమస్యలోనికి దేవుడు దిగి వచ్చేసాడు. హల్లెలూయా. బగబగా మండుతున్న అగ్నిగుండము ఆహా ఏ శిలా కూల్గా మారిపోయింది. ఆమేన్. కారణము, వారు సమస్య ముందు దేవుని గురించి మాట్లాడారు, దేవుని మహిమపరిచారు. కనుక మీకు నెగటివ్ థాట్స్ వస్తున్నప్పుడు మీ వ్యాధి గురించి కానీ, మీ బలహీనతల గురించి కానీ, మీ సమస్య గురించి కానీ, లేదా మీ పోరాటం గురించి కానీ, మీ అప్పు గురించి కానీ, మీ సమస్యలు అది ఏదైనా ఉన్నాయి, లేక మీకు ఆత్మీయ సమస్యలు, మానసిక సమస్యలు, అది ఏదున్నా సరే, పాపపు సమస్యలు ఏదైనా సరే, సమస్య ఎదురైనప్పుడు నెగటివ్ థాట్స్ మైండ్లో తిరుగుతూ ఉన్నప్పుడు దేవుని స్తుతించండి. ఆయన గొప్పతనాలు చెప్పి, మహిమను చెప్పి స్తుతించండి. వాక్యాన్ని ఎత్తి విసిరి వేయండి దాని మీద. బ్రదర్, పోరాటం ఎక్కడంటే పోరాటం ఎక్కడంటే మన మనసులోనే, మన ఆలోచనలోనే భయంకరమైన పోరాటం మనం ఎదుర్కొంటాము. ఒక వ్యాధి వచ్చినప్పుడు, శరీరంలో ఒక బలహీనత వచ్చినప్పుడు పోరాటము దీనికన్నా మనసులో ఎక్కువగా ఉంటుంది, మైండ్లో. ఇది ఏమవుతుందో, ఎట్టవుతుందో, ఇలాంటి సమస్య వచ్చిన వాళ్ళందరూ టికెట్ తీసుకుని వెళ్ళిపోయినారే, మనకెప్పుడు వస్తుందో అని దాని గురించి ఆలోచించి ఆలోచించి మన మన ప్రాబ్లం మరింత ఎక్కువైపోతుంది. ట్రీట్మెంట్ కూడా పనిచేయదు, ట్రీట్మెంట్ కూడా పనిచేయదు బ్రదర్. వ్యాధి ఉన్నప్పుడు ఆ వ్యాధిని గురించిన ఆలోచనతో మనం బాధపడుతూ ఉంటే ట్రీట్మెంట్ కూడా పనిచేయదు. అలాంటి సమయాలు వచ్చినప్పుడు ఏం చేయాలి మనము? ఆ వ్యతిరేకపు లేక ప్రతికూల ఆలోచనలకు వ్యతిరేకంగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రయోగించాలి.
అలాగే ప్రయోగించాను నేను. వాక్యాలన్నింటినీ, వాగ్దానం అన్నింటినీ కంఠస్థం చేసుకున్నాను. వ్యాధి వచ్చినప్పుడు వ్యాధికి సంబంధించిన ఆ వ్యాధికి సంబంధించిన వాక్య భాగాలన్నింటినీ తీసుకున్నాను. రోజు ఆ వాక్యాల వాక్యాన్ని నా మనసులో మెదిలే ఆలోచనల మీద, ప్రతికూల నెగటివ్ తలంపుల మీద విసిరి వేశాను. ధైర్యాన్ని ఇచ్చింది, విశ్వాసాన్ని ఇచ్చింది, మనం గెలుస్తామన్నా నమ్మకాన్ని ఇచ్చింది. గెలిచాను. మీ ముందు ఈరోజు నిలబడి ఉన్నాను. హల్లెలూయా. అవునండి, అవును, దేవుని వాక్యం పనిచేస్తుంది. ఆయన వాక్యము ఆత్మీయ ఖడ్గము. మీ శత్రువు మీకు విరుద్ధంగా అనేక విధమైన ప్రతికూల ఆలోచనలను మీ మధ్యలో తీసుకుని వచ్చినప్పుడు, మీ మదిలో తీసుకుని వచ్చినప్పుడు దయచేసి వాక్యాన్ని ఉపయోగించండి. మీకు ఏ సమస్య ఆ సమస్యకు తగిన వాక్యాలు, వాగ్దానాలు బైబిల్లో ఉంది, దేవుని మాటలు ఉంది. దాన్ని తీసుకోండి, దాన్ని ప్రయోగించండి. వాక్య ఆ సమస్యల మీద, ఆ తలంపుల మీద ఖచ్చితంగా విడుదల పొందుకుంటారు. కాబట్టి గొల్యాతు గురించి మాట్లాడకండి, గొల్యాతుతోనే మాట్లాడండి. మీ సమస్య గురించి ఎక్కువగా మాట్లాడకండి, ఆలోచించకండి, సమస్యతోనే మాట్లాడండి. వాక్యాన్ని ప్రయోగించండి. దేవుని యొక్క బలాన్ని గురించి చెప్పి స్తుతించండి మీ సమస్య ముందు. దావీదు గెలిచినట్టు మనం కూడా గెలుస్తాం. రాక్షసుడు గొల్యాతు బోర్ల పడినట్టు మన సమస్యలు కూడా బోర్ల పడుతుంది. దేవుడు మనకి విజయం దయచేస్తాడు. యుద్ధము ఆయుధం అయ్యోయ్యో సరే, యుద్ధము యెహోవాదే, ఆయుధము విశ్వాసమే. చెప్దామా? యుద్ధము ఆయుధం విశ్వాసమే. బాగా గట్టిగా చెప్పాలి, నన్ను చూడకూడదు, బాగా గట్టిగా చెప్పండి మీరు. యుద్ధము యెహోవా. ఉండండి ఉండండి, నేను యుద్ధము అంటాను, మీరు యెహోవాదా అన్నారు. Okay, praise the Lord. బాగా చేతిని పైకి పైకి ఎత్తి చెప్పండి, యుద్ధము ఆయుధం.